పద్మశాలీయ బహుత్తమ సంఘం చేపడుతున్న సామాజిక సేవా కార్యక్రమాలు అన్ని వర్గాలకు ఆదర్శనీయంగా నిలుస్తున్నాయని రాష్ట్ర విద్య, IT, electronic శాఖల మంత్రి నారా లోకేష్ అన్నారు. మంగళగిరి నాంచారమ్మ చెరువు ప్రాంగణంలో పద్మశాలి బహుత్తమ సంఘం ఆధ్వర్యాన నూతనంగా నిర్మించిన కళ్యాణ మండపాన్ని మంత్రి లోకేష్ గురువారం ఉదయం ప్రారంభించారు. శ్రీ భద్రావతి సమేత భావనా ఋషి స్వామి ఆలయ ప్రాంగణానికి చేరుకున్న లోకేష్ బ్రాహ్మణి దంపతులకు బహుత్తమ సంఘం పెద్దలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా లోకేష్ మాట్లాడారు.
ప్రెసిడెంట్ గారు.
ధ్రువం ధ్రువేణ విశ తస్మై దేవ అయబ్రవన్న అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్త సుముహూర్తోऽస్తు. ఓం తచ్చంయారావణే మహే ఘాతం యజ్ఞపతిః స్వస్తిరస్తు నః స్వస్తి షణ్ణో అస్తు ధ్రుపదే చతుష్పదే వాం శాంతి శాంతి శాంతి. అయం ముహూర్త సుముహూర్తోऽస్తు. ఏతస్ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం.
శ్రీమతి అట్లాగే కాండు శ్రీనివాసరావు గారు మున్సిపల్, అట్లాగే మా సంఘ ఉపాధ్యక్షులు గుత్తికొండ ధనంజయరావు గారు, అలాగే అదేవిధంగా శ్రీ మార్కండేయ ఎడ్యుకేషనల్ సొసైటీ అధ్యక్షులు జొన్నాల బాబు శివప్రసాద్ గారు.
ఈనాడు ఈ సభా కార్యక్రమం ఇంత ఘనంగా జరుపుకోవడానికి కారణం ముఖ్యంగా మన పెద్దలు, మన పురబాంధవులు కొవ్వూరు హనుమంతరావు గారు సహకారంతో ఇది ఈ రూపంగా దీన్ని మార్చి ఆయన పూర్తి సహకారంతో ఇలా ఈ నిర్మాణం జరగడం జరిగింది. ఊళ్ళో పెద్దలందరూ కూడా.